ఏపీలో పెన్షన్ల పంచాయతీ, వాలంటీర్ల రాజీనామాల మధ్య cm jagan వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. 2019లో భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన cm jagan తన తొలి సంతకాన్ని పెన్షన్ పెంపు ఫైల్పై చేశారు. ఆ తర్వాత వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చి ఇంటింటికి ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లు పంపిణీ చేసేలా చర్యలు చేపట్టారు. ఇది తట్టుకోలేని టీడీపీ తన మిత్రులతో ఎన్నికల సంఘానికి వాలంటీర్లపై ఫిర్యాదు చేయించింది. దీంతో ప్రస్తుతం వాలంటీర్లు పెన్షన్ల పంపిణీ చేయవద్దని ఈసీ ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల ప్రచారంలో cm jagan వాలంటీర్లకు తీపి కబురు చెప్పారు. వాలంటీర్లు ఎలాంటి భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదని అన్నారు. రానున్న రోజుల్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేసిన సీఎం వాలంటీర్ల వ్యవస్థ మళ్లీ తీసుకువచ్చి ఇంటింటికి పాలన అందిస్తామని తెలిపారు. తన తొలి సంతకం ఆ ఫైల్ పైనే చేస్తానని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ గెలిస్తే వాలంటీర్ వ్యవస్థ మరింత బలపడుతుందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. రాష్ట్రంలో 66 లక్షల మంది పెన్షన్లు తీసుకుంటున్నారు. వీరిలో అవ్వాతాతలు, వితంతు అక్కా చెల్లెళ్ళు, దివ్యాంగులు ఉన్నారు. గడిచిన 58 నెలలుగా ప్రతి నెల 1వ తారీఖున ఆదివారమైనా సెలవు దినమైనా కోడి కూయక ముందే వాలంటీర్లు నేరుగా ఇంటికి వెళ్లి వారికి తోడుగా అండగా ఉంటూ పెన్షన్లను అవ్వాతాతలు చేతిలో పెట్టేవారు. అయితే ఎన్నికలు దగ్గర పడడంతో ఓటమి భయంతో చంద్రబాబు తన సన్నిహితుల చేత వాలంటీర్ వ్యవస్థపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయించారు. దీంతో వాలంటీర్లు పెన్షన్లు పంపిణీ చేయొద్దని ఈసీ ఆదేశించింది. ఇక పెన్షన్ల కోసం అవ్వాతాతలు ఎండను సైతం లెక్క చేయకుండా సచివాలయాల దగ్గర బారులు తీరారు. 2019 ఎన్నికలకు 2 నెలల ముందు వరకు కేవలం 1000 రూపాయలు ఇస్తున్న పెన్షన్ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 3000 ఇస్తామని గత మేనిఫెస్టోలో జగన్ హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ ప్రకారం వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తొలి సంతకం 2250 రూపాయలకి పెంచుతూ 5 ఏళ్లకు 3000 చేస్తామని ఫైల్పై సంతకం చేశారు. అలాగే ఇప్పుడు కూడా అధికారంలోకి వస్తే తొలి సంతకం వాలంటీర్ వ్యవస్థ కోసం మరింత కృషి చేస్తారని cm jagan హామీ ఇచ్చారు.
Please subscribe dot news.